ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఏంది ఆయన భావం ఏంటంటే సీనియారిటీని గౌరవించాలి కదా అనేటువంటిది ఆయన ఆలోచన. సీనియారిటీనే గౌరవించాలనుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, నువ్వెందుకు అవుతావు మరి? కాకపోదువు కదా. సీనియారిటీ రాజకీయాలలోకి తీసుకుంటే, సీనియారిటీని కనుక ఇక్కడ తీసుకుంటే తుమ్మల నాగేశ్వరరావు లేకపోతే శ్రీధర్ బాబు లేకపోతే ఇటువంటి వాళ్ళు కావాలి కదా. మీరు ఎట్లయితారు? మీరేమో షార్ట్ కట్లో రావచ్చు, మీరేమో షార్ట్ కట్లు వచ్చి కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ముచ్చట్లు పెట్టొచ్చు.
అంటే కాలు మీద కాలేసుకొని కూర్చోవద్దు అట్లా.
ఇవాళ రేపట్లో పత్రికలు ఉన్నాయి, పత్రికలకు మీరు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, ఆ విలేకరు వచ్చినా రాకపోయినా వాళ్ళు రాసేది రాస్తారు. డిజిటల్ మీడియా ఏమన్నా మీ జీతగాళ్ళ? మీ జీతగాళ్ళ ఏమనంటే ఇప్పుడు చాలామందిని ముంగట జర్నలిస్ట్ అని పెట్టుకుంటారు, వానికి ఆల్ రావు, బీలు రావు, సీలు రావు అని చెప్పి చెప్తా ఉన్నా.
అది కొంతమందికి నడుస్తుంది, వర్తించదు.
నువ్వు ఆలొచ్చిన బీలొచ్చిన మావంతో నా సొంటంతో పెట్టరా? ఏమన్నా మీటింగ్ పెడితే, ఏమన్నా చర్చలు పెడితే ఆలొచ్చి బీలొచ్చి జర్నలిజాలు చేసి ఓ 20-25 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మా సొంటోళ్ళతో నలుగురితో పెట్టు, నువ్వేందో నీ కథ ఏందో చెప్తాం కదా.
ఎస్, అంతే.